Hi friends, Kalvakuntla Kavitha కేసులో కోర్టు కీలక తీర్పిచ్చిందట. అదేంటో చూద్దాం ఫ్రెండ్స్. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ కుమార్తె అయినటువంటి కల్వకుంట్ల కవితకు ఊరట దక్కలేదనే చెప్పుకోవాలి. మార్చి పదిహేనున ఆమెను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అంటే ఈడీ అరెస్ట్ చేసిందని చెప్పి మనందరికీ తెలుసు. అప్పటి నుంచి కూడా ఆమె ఢిల్లీలోని తీహార్ జైల్లోనే ఉంటున్నారు. చాలాసార్లు బెయిల్ కోసం కూడా దరఖాస్తు చేసుకున్నారు, కానీ కోర్టు తిరస్కరించింది. అయితే ఇంతకు ముందు కవితకు మే ఇరవై వరకు కోర్టు జ్యుడిషియల్ రిమాండ్ పొడిగించారని చెప్పి కూడా తెలుసు. ఈ గడువు పూర్తి కావడంతో జైలు అధికారులు ఆమెను కోర్టు ముందు హాజరుపరిచారట. దీంతో జూన్ మూడు వరకు ఆమె రిమాండ్ ను కోర్టు పొడిగించింది. ఈ మేరకు ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టు న్యాయమూర్తి కావేరీ బవేజా ఉత్తర్వులు జారీ చేశారట. దీంతో జూన్ మూడు వరకు కవిత జ్యుడిషియల్ కస్టడీలోనే ఉంటారని చెప్పి తెలుస్తోంది. కవితను కోర్టు ముందు హాజరుపరిచిన సందర్భంగా కోర్టులో వాదనలు జరిగాయి. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసుకు సంబంధించి దామోదర్, ప్రిన్స్ కుమార్, అరవింద్ సింగ్, చరణ్ప్రీత్ ఇప్పటికే ఛార్జ్షీటు దాఖలు చేశారని చెప్పి తెలుస్తోంది. మరోవైపు కవిత తరపు న్యాయవాది ఆమెను విడుదల చేయాలని చెప్పి కూడా వాదించారట. ఈడీ ఇప్పటికే ఛార్జ్షీట్ దాఖలు చేసింది కాబట్టి ఆమెకు జ్యుడిషియల్ కస్టడీ అవసరం లేదని చెప్పారు. ఈ నేపథ్యంలో ఈడీ, కవిత తరపు న్యాయవాదుల వాదనలు విన్నటువంటి కోర్టు కవిత రిమాండ్ పొడిగిస్తూ ఆదేశాలు జారీ చేసిందని చెప్పుకోవాలి. ఢిల్లీ మద్యం కేసులో తనదైనటువంటి తనపై నమోదైనటువంటి మనీ లాండరింగ్ కేసును సవాల్ చేస్తూ కవిత ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించినప్పుడు కాగా, ఢిల్లీ మద్యం కేసులో వైసీపీ ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి కుమారుడు మాగుంట రాఘవ, మరో వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి అల్లుడు సోదరుడు శరత్ చంద్రారెడ్డి ప్రస్తుతం బెయిల్ మీద ఉన్నారని చెప్పి మనందరికీ తెలిసిన విషయమే. Okay friends, thank you so much friends. Beeram టీవీని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, subscribe Beeram T V.